ఈవెంట్లో పృథ్వీ చేసిన కామెంట్స్ మనందరికీ తెలిసిన విషయమే. దానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఎలా రియాక్ట్ అయిపోయిందో మనం చూడడం జరిగింది. ఆ తర్వాత సినిమాకు జరగాల్సిన నష్టం కూడా జరిగిపోయింది. బయటకు వచ్చేసి హీరో కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి సారీ కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి తను కూడా ఏదో చెప్పాలని ప్రయత్నం చేశాడు, కానీ సారీ చెప్పాలని చాలా బలవంతంగా చెప్పినట్టు అనిపించింది. అయినా కూడా ఏదేమైనా కూడా ఒక రిలేషన్ ఉంటుంది కాబట్టి ఏదైనా తప్పు జరిగిన తర్వాత తన తప్పును ఒప్పుకొని సారీ చెప్పాడు కనుక అందరూ పెద్ద మనిషి చేసి సోషల్ మీడియా కూడా కొంచెం కూల్ అయిపోయింది, అంతా సద్దుమణిగింది అనుకున్నాం. కానీ ఆ తర్వాత వచ్చేసి మరుసటి రోజు పృథ్వీరాజ్ వచ్చేసి ఒక అయితే ఇంటర్వ్యూస్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి చాలా అగ్రెసివ్గా మాట్లాడడం జరిగింది. అంటే 11 150 అంటే వాళ్ళదేనా, ఏమి లేదా, అసలు గుంటకాయల దొంగ అంటే భుజాలు తడుపుకుంటున్నారు, అసలు చిల్లర వెధవలు, అలాంటి ఇలాంటి వాళ్ళు, అది ఇది అంటూ చాలా ఓవర్గా తను రియాక్ట్ అయినట్టు కనిపించింది. అంటే దాదాపు 40 కోట్లు పెట్టి ఒక సినిమా తీస్తే ఆ సినిమా పరిస్థితి ఎలాగుంటుందని ఒక హీరో భయపడుతుంటే, సో వచ్చేసి అక్కడ జరిగిన సంఘటనకు సంబంధించి తను చాలా ఫీల్ అవుతూ ప్రెస్ మీట్ పెట్టిన దాఖలా మనం చూడడం జరిగింది. సో కాబట్టి అక్కడ తనకి ఏవి పట్టకుండా పట్టినట్టుగానే తను ప్రవర్తిస్తున్న తీరు, అమ్మాయి అయితే ఒక వర్గాన్ని పూర్తిగా కూడా కించపరుస్తూ మాట్లాడుతూ, ఒక పార్టీ ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకంగా ఉంటున్న పార్టీ, 40% ఓటింగ్ శాతం వచ్చిన అసలు 11 గొర్రెలు, అక్కడ 150 గొర్రెలు ఉంటే తర్వాత సినిమా అయిపోయేటప్పటికి 11 గొర్రెలు పోయి అది ఇది అంటూ తను చాలా అవహేళన చేసి మాట్లాడాడు. సో కాబట్టి ఏదేమైనా కూడా సినిమా రాజకీయం అనేది సపరేట్గా ఉండాలి, కానీ సినిమాను రాజకీయాన్ని రెండు కలివిడిగా చూడకూడదు ఎప్పటికి కూడా. సో జనరల్గా వచ్చేసి ఏదైనా రాజకీయాలు ఉంటే కూడా తను ఒక రాజకీయ పార్టీలో ఉన్నాడు, ఆ రాజకీయ పార్టీలో సంబంధించిన ఒక ఏదైనా ఒక ప్రెస్ మీట్ పెట్టో ఆ సభల్లో కావచ్చు దాంట్లో కావచ్చు విమర్శించు, ఎంత కావాల్సినా కూడా జగన్మోహన్ రెడ్డి విమర్శించు, వైఎస్ఆర్సీపీ పార్టీని విమర్శించు. సో కాబట్టి గతంలో నువ్వు చేసిన భాగోతాన్ని గురించి కూడా ప్రజలకు చెప్పు. ఎందుకంటే ఎవరు లేనప్పుడు వచ్చి వెనక పట్టేసుకుందాం అనుకున్నా, ఎవరన్నా చూస్తారేమో అని భయపడ్డా, నువ్వు అలా ఉంటావు ఇలా ఉంటావు అని ఏదైతే సాక్షాత్తం ఒక టీటీడీ చైర్మన్గా ఉంటూ చాలా ఒక అతి పెద్ద హోదాలో ఉన్న వ్యక్తి ఇలాంటి నీచమైన పనులు చేసి అక్కడి నుంచి ఆ పార్టీ నుంచి తను తరిమేసి బయటికి పంపించిన తర్వాత కక్షపూరితంగా జగన్మోహన్ రెడ్డి మీద ఎక్కడ అతనికి మైక్ దొరికితే అక్కడ చాలా నీచంగా మాట్లాడుతూ వచ్చిన వీడియోలు కూడా అనేకం చూడడం జరిగింది ప్రజలు కూడా. సో కాబట్టి అతను చెప్తుంది ఏంటంటే అసలు 11 150 అంటే వాళ్ళదేనా, అసలు వాళ్ళని ఉద్దేశించి కాదు అది అని. అంటే ప్రజలు ఏమన్నా పిచ్చి వల్ల ప్రజలకు తెలుదా ఎవరికి 150 వచ్చాయి, గతంలో ఎవరికి 150 వచ్చాయి, ఆ తర్వాత వచ్చేసి 11 ఎలాగొచ్చాయి అది తెలియదా ప్రజలకు? సో కాబట్టి మొత్తం అన్నీ తెలుసు. కానీ ఏంటంటే ప్రజలేదో పిచ్చోళ్ళని వీళ్ళే తెలివిపరులు అని చెప్పేసి 30 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకుంటున్న ఇలాంటి వ్యక్తి ఇలా ఏదో ప్రజలను బ్లాక్ మెయిల్ ఏదో డుమ్మా కొట్టేద్దాం, సో కాబట్టి ఏదో చెప్పేస్తే వింటారని చెప్పేసి ఇంత మ్యాజిక్ ఎంత దగ్గరగా అయితే ఒక ఏదైనా కూడా కొంచెం నెంబర్స్ అన్న వారా ఉంటే కూడా తను ఏదైనా ఆ మాట ఏదైనా మార్చుకునేదానికైనా ఉంటుంది. కానీ 150 11 అనేది ఓవరాల్గా చిన్న పిల్లలు అడిగినప్పుడు చెప్తారు కదా. సో కాబట్టి ఏది ఏమైనా కూడా అక్కడికైనా కూడా తను ఎక్కడ కూడా సినిమాకు సంబంధించి నేను అక్కడ మాట్లాడిన తప్పే, సో కాబట్టి అలా మాట్లాడి ఉండకూడదని అంటే ఆ సమస్య అక్కడికి క్లోజ్ అయిపోయేది. కానీ ఆ తర్వాత విశ్వక్సేన మాట్లాడిన తర్వాత కూడా తను పృథ్వీ వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టేసి తర్వాత వచ్చేసి వైఎస్ఆర్సీపీ పార్టీని కావచ్చు, వైఎస్ఆర్సీపీలో ఉంటున్న అయితే సోషల్ మీడియాని కావచ్చు చాలా కించపరుచు చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. సో కాబట్టి ఆ తర్వాత తను చెప్పిన తర్వాత హాస్పిటల్ పాలు కావడం జరిగింది. తనకు ఆరోగ్య స్థితి బాగాలేదని చెప్పేసి ఇది కావడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి తన మదర్ను కూడా చాలా నీచంగా మాట్లాడుతున్నారు, చాలా నీచంగా ట్రోల్ చేస్తున్నారు. సో కాబట్టి చాలా బాధేస్తుంది అది తను మాట్లాడుతూ చాలా నీచంగా కూడా తను కొన్ని మాటలు కూడా వీడియోల ముందు మాట్లాడుకోలేని మాటలు కూడా తను మాట్లాడడం జరిగింది. అసలు తన వయసుకు తనకు మర్యాద ఇవ్వాలనా, లేకపోతే కూడా అతని ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే ఆయన దారిలోకి వెళ్ళి మాట్లాడాలనా? సో కాబట్టి ఏది ఏమైనా కూడా ఇక్కడ జనరల్గా మనం చూడాల్సింది ఏంటంటే సినిమాకు సంబంధించి కేవలం వచ్చేసి దాదాపు వేలాది మంది సినిమాకు పనిచేస్తారు. దాంట్లో ఒక ప్రొడ్యూసర్ అనే వ్యక్తి ఆ డబ్బు పెడితే ఆ డబ్బు ద్వారా ఎంతోమంది ఎన్నో కుటుంబాలు ఆ సినిమా మీద బ్రతుకుతున్న కుటుంబాలు ఉన్నాయి. సో కాబట్టి అలాంటి కుటుంబాలకు మట్టి కొట్టే విధంగా ఇలాంటి వ్యక్తులు అనవసరంగా ఏదో మైకు దొరికితే కనుక ఏదో వాళ్ళ పర్సనల్ గడ్జి పెట్టుకొని ఒక పార్టీ మీదనో ఒక నాయకుల మీదనో విమర్శించడం అనేది సరైంది కాదు. సో కాబట్టి ఈరోజు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా బాయ్కాట్ లైలా అనే వరకు తెచ్చిందంటే అది కేవలం పృథ్వీ మాటల వల్లే వచ్చిందనేది చాలా క్లియర్ కట్గా అందరికీ తెలుసు. సో కాబట్టి దాన్ని ఎక్కడ కూడా క్లోజ్ చేయకుండా ఈరోజు వచ్చేసి దాదాపు వచ్చేసి ఒక్కరోజు ముందు ఈరోజు నైట్ రేపు పొద్దున సినిమా రిలీజ్ అవుతుందన్నప్పుడు వచ్చేసి తర్వాత ఎవరో చెప్పారని తను వచ్చి సారీ చెప్తున్నాను. సో కాబట్టి దానివల్ల ఎవరైనా హట్ అయింటే నేను సారీ చెప్తున్నాను అంటే తను చెప్తుంది ఏంటి, గతంలో చెప్పడం అసలు నేను ఎందుకు సారీ చెప్పాలి, అసలు ఏంటి నేను చేసిన తప్పేంటి, నేను వేరే దాని గురించి మాట్లాడాను, వేరే దాని గురించి మాట్లాడితే వీళ్ళు దీనికి ఎందుకు ఆపాదించుకుంటున్నారు, వీళ్ళకి ఎందుకు భయం పుడుతుంది, నేను అలా అంటే కూడా అది దాన్ని విమర్శించిన వ్యక్తి ఈరోజు ఎవరో చెప్పారని చెప్పేసి ఈరోజు తను నేను సారీ చెప్తున్నాను క్షమించండి, సో కాబట్టి సినిమాను సినిమాగా చూడండి అది ఇది అని చెప్పి నీతులు మాట్లాడుతున్న వీడియోలు కూడా చూడడం జరిగింది. సో కాబట్టి మరి సడన్గా ఈ మార్పు ఎక్కడి నుంచి వచ్చింది? మరి ఇంతకుముందు ఇంత 30 years ఇండస్ట్రీగా ఉంటున్న వ్యక్తి ఇంత ఇల్లాజికల్గా ఎలా కామెంట్ చేయగలడు ఒక ఈవెంట్లో? సో కాబట్టి ఏది ఏమైనా కూడా కొంచెం సంయమనం అనేది పాటించి వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్కు సంబంధించి కావచ్చు, వాళ్ళకున్నది ఏదైనా కావచ్చు, డెఫినెట్గా వచ్చేసి సినిమాకు సంబంధించిన సినిమా పరంగా మాత్రమే ఎంతోమంది సినిమాలో పనిచేసిన టెక్నీషియన్లు వాళ్ళకి సంబంధించి మాట్లాడుకో, పొగుడుకో, ఇంకోటో ఇంకోటో చేసుకో, అంతే రాజకీయాలు మాట్లాడేసి గతంలో కూడా గేమ్ చేంజర్లో కూడా సినిమాలో కూడా ఇలాగే మాట్లాడడం జరిగింది. సో కాబట్టి అప్పుడు కూడా రెచ్చగొట్టే విధంగానే తను మాట్లాడిన తీరు మనం చూడగలిగింది. సో ఇలాంటివన్నీ కూడా ఏదంటే కేవలం వచ్చేసి తను వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏదైతే పార్టీకి పనిచేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తను గుర్తించి ఒక ఉన్నత స్థానం కల్పించిన ఆ వ్యక్తి ఎక్కడ ఆ తర్వాత వచ్చేసి టీటీడీ చైర్మన్గా చేసిన తర్వాత టీటీడీ ఎస్బీసీ ఛానల్కు చైర్మన్గా చేసిన తర్వాత అక్కడ ఆయన చేసిన ఇక ఘోరమైన పనులు అసలు ఎక్కడ కూడా ఇదిగాలేనండి. సో కాబట్టి దాన్ని సహించలేక అక్కడి నుంచి ఆ తర్వాత వచ్చేసి జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి పెరికి తీసి పక్కన పెట్టి తర్వాత తను పార్టీ కూడా వేయడం జరిగింది. తను సపోర్ట్ చేయలేదని అది ఇది అని చెప్పేసి అది కక్ష కట్టి తను ఈరోజు ఇలా ప్రవర్తించడం అనేది మంచి పద్ధతి కాదు. సో కాబట్టి ఏది ఏమైనా కూడా ఇంకొకసారి సినిమా ఈవెంట్లకు వెళ్ళడం కానీ, అదేవిధంగా సినిమా ఈవెంట్స్కు ప్రొడ్యూసర్స్ పిలిచేవాళ్ళు కానీ కాస్త ఆలోచించి ఇలాంటి వ్యక్తులను కాస్త దూరం పెడితే మంచిది. ఎందుకంటే సినిమా అనేది ప్రతి ఒక్కరికి కావాలి, వైఎస్ఆర్సీపీ పార్టీకే కాదు, నలుమూలలా ప్రపంచంలో ఎవరున్నా కూడా, ఎక్కడ ఏ వ్యక్తులున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు కావచ్చు, చంద్రబాబు నాయుడు ఫ్యాన్స్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కార్యకర్తలు కావచ్చు, పార్టీకి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు అభిమానంగా సినిమాలు చూస్తుంటారు. సో కాబట్టి ఈరోజు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో వచ్చేసి ఆయన చెప్తుంది ఏంటి, సినిమాలు అంటే బాలకృష్ణ సినిమాలు అంటే చాలా ఇష్టం నాకు, బాలకృష్ణ ఫ్యాన్ నేను, అది ఇదని కూడా సాక్షాత్తు అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ పార్టీలు సినిమా వినోదం అనేది సినిమా అనేది పక్కన పెట్టేసి ఏదో కాసేపు 2.5 గంట సేపు ఒక సినిమాను చూసి కాస్త రిలాక్స్ అవుదామని అనుకుంటారు తప్ప అనవసరంగా దాన్ని గెలికి అనవసరంగా రాజకీయాల్లో కలిపి దాన్ని కొల్లబెట్టాలని ఎవరు చూడరు. సో కాబట్టి మరొక్కసారి మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు చేతులు కాలేక ఏదో ఇది చేసినట్టు ఇప్పుడు ఎన్ని చేసినా కూడా ప్రయత్నాలు అయితే లేకపోలేదు. కానీ సినిమాను సినిమాగా చూడాలి, ఎవరైనా కూడా ఇలా చేయకూడదు అనేది ఓవరాల్గా.